నతే విష్ణో జాయమానో నజాతో దేవ మహిమ్నః పరమంతమాప. ఋగ్వేదం. ఓ సర్వేశ్వర, ముందు పుట్టినవాడు గాని, ప్రస్తుతము పుట్టియున్నవాడు గాని, మరియు ఇక ముందు కాలములో పుట్టబోయేవాడు గాని నీ యొక్క మహత్వానికి అంతాన్ని కనుగొనలేడు. అది ఎప్పటికీ అగమ్య గోచరమే అని తీర్మానించింది. చూడండి, ఇంతకు ముందు పూర్వం పుట్టినటువంటి వాళ్ళు కానీ, ఇప్పుడు ఉన్నవాళ్ళు కానీ, భవిష్యత్తులో ఉన్నవాళ్ళు కానీ పరమేశ్వరుని యొక్క మహత్వానికి అంతిమం అనేది ఎక్కడ ఉంది అంటే అతని లాస్ట్ చిట్ట చివర ఏంటి అనేది ఆ గమ్యం ఎవ్వరు కూడా కనుక్కోలేరు, అంతాన్ని కనుక్కొనలేరు అని పరమేశ్వరుడు చెప్తున్నాడు. పరమేశ్వరుని ఆది అంతములు మనము కనుక్కోలేం, అగమ్య గోచరం అది, విశాలమైనటువంటిది, అనంతమైన స్వరూపం అది పరమాత్మ స్వరూపం. కాబట్టి జీవుడు అల్పజ్ఞుడు కాబట్టి వాడు కొంత మాత్రమే తెలుసుకోగలుగుతాడు, అంత తెలుసుకోలేడు పరమేశ్వరుని అని ఇక్కడ ఋగ్వేదం ద్వారా పరమాత్మనే చెప్తున్నాడు. నేను అనంతమైన వాడిని, నన్ను తెలుసుకోలేరు, ఎవ్వరు కూడా తెలుసుకోలేరు, భవిష్యత్తులో తెలుసుకోలేరు, ఇప్పుడు ఉన్న వాళ్ళు తెలుసుకోలేరు, ఇక ముందు ముందు పుట్టిన వాళ్ళు కూడా ఎవ్వరు కూడా తెలుసుకోలేరు, పూర్తిగా తెలుసుకోలేరు, కొంత తెలుసుకుంటారు. అంటే పరమాత్మ స్వరూపము ఎంత విశాలమైనది, ఎంత మహత్వపూర్ణమైనదో అందరూ కూడా గుర్తించాలి. ఓం.